అమెరికాలో స్కూల్ సిస్టమ్ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మొదట 4 నుంచి 5 వరకు ఏళ్ల వయసులో ప్రీ స్కూల్ లేదా కిండర్ గార్డెన్లో పిల్లలు అక్షరాలు, సంఖ్యలు నేర్చుకుంటారు. ఆ తర్వాత 6 నుంచి 11 వరకు ఏళ్ల వయస్సులో ఎలిమెంటరీ స్కూల్లో ఇంగ్లీష్, మ్యాథ్, సైన్స్ వంటి బేసిక్ సబ్జెక్టులు ఉంటాయి. 11 నుంచి 14 వరకు ఏళ్ల వయస్సులో మిడిల్ స్కూల్లో మరింత సీరియస్ స్టడీస్ ప్రారంభమవుతాయి. 14 నుంచి 18 వరకు ఏళ్ల వయస్సులో హై స్కూల్లో విద్యార్థులు గ్రాడ్యుయేషన్ పొందుతారు. ఇక్కడ కొందరు ఏపీ కోర్సులు కూడా చేస్తారు. ఇవి కళాశాల స్థాయి సబ్జెక్టు లాంటివి. అమెరికా కాలేజీ యూనివర్సిటీ సిస్టంలో 2 సంవత్సరాల అసోసియేట్ డిగ్రీ, 4 సంవత్సరాల బ్యాచిలర్స్, 2 సంవత్సరాల మాస్టర్స్ మరియు పిహెచ్డి ఉన్నాయి. విద్యార్థులు తమ ఆసక్తుల ప్రకారం కోర్సులు ఎంచుకోవచ్చు. అలాగే స్పోర్ట్స్, ఆర్ట్స్ క్లబ్లకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఇది మన విద్యా వ్యవస్థతో పోలిస్తే చాలా విభిన్నంగా ఉంటుంది.